నమస్తే, నేను మీ సతీష్. హోదా బాధ ఇదే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పైన అక్కడ ఉన్నటువంటి రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే, తాజాగా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి ఒక లేఖ రాశారు. ఆ లేఖలో ఆయన ప్రస్తావించినటువంటి అంశాలు కావచ్చు, అలాగే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఈ చర్చకైతే ఒక కారణంగా కనిపిస్తుందన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి రాసినటువంటి లేఖలో ఆయన అయితే గనక కొన్ని డిమాండ్లను కూడా పెట్టారు. ఆ డిమాండ్ల పైన కూడా నెట్టింట పెద్ద ఎత్తున నెటిజన్లు కూడా ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి డిమాండ్లు ఏమిటి అంటే, ఏదైతే ఈ రోజున కూటమి కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీలు మూడు పార్టీల భాగస్వామ్యం ఉంది కాబట్టి, ఏదైతే తరువాతి క్రమంలో ఉన్నటువంటి అతిపెద్ద రాజకీయ పార్టీ అంటే అత్యధిక సీట్లు సాధించినటువంటి రాజకీయ పార్టీ ఏదైతే ఉంటుందో వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అంటూ కూడా ఆయన తనకి ప్రతిపక్ష నేతగా ప్రతిపక్ష హోదాని కల్పించాలి, అలాగే ముందు వరుసలో కూర్చునేటువంటి అవకాశం కూడా కల్పించాలి, ఆ దిశగా జరగకూడదని చెప్పి తన పైన కుట్రలు కూడా జరుగుతున్నాయి అంటూ ముఖ్యంగా ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి పైన, అలాగే ఉప ముఖ్యమంత్రి pawan kalyan పైన కూడా కొన్ని ఆరోపణలు చేశారు. అదే క్రమంలో ఏదైతే తొలి రోజు తాను అసెంబ్లీకి వచ్చినప్పుడు తనకి ఎంతో అగౌరవం జరిగిందని, తనని ఎంతగానో అవమానించారు అంటూ కూడా ఆయన కొన్ని అంశాలను ప్రస్తావించారు. ముఖ్యంగా ఏదైతే ఆయన ప్రమాణ స్వీకార తంతు ఏదైతే ఉందో ఆ ఉదంతాన్ని కూడా రాజకీయం చేసి తనపై కక్ష కట్టినట్లుగా వ్యవహరించి ముఖ్యమంత్రి చంద్రబాబు అలాగే ఉప ముఖ్యమంత్రి pawan kalyanతో పాటు ఆనాటి ప్రొటెం స్పీకర్ బుచ్చయ్య చౌదరి కూడా వీళ్ళిద్దరి ఆదేశాలతోటే ఏదైతే తను ప్రమాణ స్వీకారం చేయాల్సింది సభాధ్యక్షుడిగా చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారం అయ్యాక, అంటే లీడర్ ఆఫ్ the house ప్రమాణ స్వీకారం అయిన తర్వాత లీడర్ ఆఫ్ the అపోజిషన్గా తన చేత ప్రమాణ స్వీకారం చేయించాలి. కానీ ఆ ఏదైతే గనక సభా నియమాలు కానీ లేదంటే గనక సభా సాంప్రదాయాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా తొంగలో తొక్కారు. వాటన్నిటినీ కూడా పూర్తిగా పక్కన పెట్టి అక్కడ రాజకీయం చేస్తూ తనతోటి మంత్రులందరి ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ప్రమాణ స్వీకారం చేయించడం అనేటువంటిది కూడా సరైనటువంటి అంశం కాదు అని చెప్పి గతంలో జరిగినటువంటి కొన్ని అంశాలని కూడా ప్రస్తావిస్తూ ఆ లేఖలో వాటిని కూడా పొందుపరిచి తనకి ప్రస్తుతం తను గనక అసెంబ్లీకి రావాలి అంటే, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలి అంటే తనకి ప్రతిపక్ష నేతగా హోదా కల్పిస్తూ తనకి ఏదైతే గనక ఇటు ప్రభుత్వం కూర్చుంటుంది, అవతల ప్రతిపక్షం కూర్చునేటువంటి సైడ్ తనకి ముందు వరుసలో కూర్చునేటువంటి అవకాశాన్ని కూడా కల్పించాలి. అలా కల్పిస్తా అంటేనే తాను అసెంబ్లీకి వస్తాను అంటూ ఆయన రాసినటువంటి లేఖ ఏదైతే ఉందో దానిపైన ఇప్పటికే కూటమి నేతలు కూడా మండిపడతా ఉన్నారు. ప్రధానంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి పొందుపరిచినటువంటి అంశాలు ఉన్నాయో, ఆయన చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో, ఆయన ప్రమాణ స్వీకారం చేసేటువంటి క్రమంలో తనకి ప్రతిపక్ష నేతగా గౌరవించకుండా మంత్రులందరూ అయిన తర్వాత తనతోటి ప్రమాణ స్వీకారం చేయించడం అంటే అది తన పైన కక్ష కట్టారు, కావాలనే తనతో ఈ విధంగా చేయించారు అన్న క్రమంలోనే ఈ రోజున తెలుగుదేశం పార్టీ నేతలు కావచ్చు, janasena నేతలు కావచ్చు, భారతీయ జనతా పార్టీ నేతలు కూడా ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆరోపణలకి ధీటుగా సమాధానం ఇస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే ఆ రోజున మొదటి రోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతోటి జగన్మోహన్ రెడ్డి ఒక రాయబారాన్ని కూడా పంపాడు ముఖ్యమంత్రి చంద్రబాబు దగ్గరికి. ఏదైతే తమ నేత, తమ అధినేత ఎవరైతే ఉన్నారో ఆయన వాహనాన్ని కూడా అసెంబ్లీ మెయిన్ గేట్ వరకు వచ్చేంత వరకు కూడా ఆయనకు అవకాశం కల్పించాలి. అదే క్రమంలో ప్రమాణ స్వీకారం కూడా ఏదైతే ఆల్ఫాబెటికల్ ఆర్డర్స్ అంటే అసెంబ్లీలో మొదటి రోజు ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు సభాధ్యక్షుడు ముందు ప్రమాణ స్వీకారం చేస్తారు, ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రి, ఆ తర్వాత మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేస్తారు. అది ఎప్పుడు ప్రతిపక్ష పార్టీ గనక లేకపోతే, ప్రతిపక్ష హోదాలో ఏదైనా రాజకీయ పార్టీ లేకపోతే ఖచ్చితంగా ఇదే ఫార్మాట్లో ప్రమాణ స్వీకారాలు అనేవి జరుగుతాయి. అదే ప్రతిపక్ష హోదా ఉండాలి లేదా ప్రతిపక్ష హోదా ఉంటే జరిగేటువంటి తంతు ఎలా ఉంటుంది? ఖచ్చితంగా లీడర్ ఆఫ్ the house ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత లీడర్ ఆఫ్ the opposition ప్రమాణ స్వీకారం చేస్తారు. అది సాంప్రదాయం, వాస్తవమే. కానీ ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడా ప్రతిపక్ష హోదా కూడా లేదు. కారణం ఏమిటి అంటే ప్రతిపక్ష హోదా లభించాలి అంటే కనీసం పది శాతం సీట్లు వచ్చి ఉండాలి. పది శాతం సీట్లు అంటే ఈ రోజున కనీసం పద్దెనిమిది అసెంబ్లీ సీట్లు గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి ఉంటే వాళ్ళకి ప్రతిపక్ష హోదా వచ్చేది. జగన్మోహన్ రెడ్డి కూడా ప్రతిపక్ష నేతగా ఆయన కూడా ఏదైతే క్యాబినెట్ ర్యాంక్లో ఆయన కూడా గౌరవించడం జరిగేది. కానీ ఈ రోజున గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నిరంకుశ నియంతృత్వ పోకళ్లతోటి ఏదైతే ఒక రాక్షస పాలన అందించాడో ఆ పాలనతోటి ప్రజలు కూడా విసిగి వేసారిపోయి ఈ రోజున ఆయన కేవలం పదకొండు స్థానాలకి మాత్రమే పరిమితం చేశారు. మరి పదకొండు స్థానాలకు పరిమితం అయితే ఆయనకి ప్రతిపక్ష హోదా రాదు. అయినా కూడా వితండవాదన చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా ఆరోపణలు చేస్తున్నాడు. అయితే ఆ రోజున ఏదైతే గనక ఆయన పంపినటువంటి రాయబారాన్ని సభాధ్యక్షుడిగా ముఖ్యంగా ముఖ్యమంత్రి chandrababu naidu గారు కూడా ఎంతో గౌరవంగా ఎంతో హుందాగా వాటికి ఆమోదం తెలిపారు. నిన్న మొన్నటి వరకు ఆయన మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన వాహనాన్ని అసెంబ్లీ మెయిన్ గేట్ వరకు కూడా వచ్చే విధంగా, అలాగే ఆయన ఈ రోజున సాధారణ ఎమ్మెల్యే, సాధారణ ఎమ్మెల్యేలకి అసెంబ్లీలో ఎంట్రన్స్ ఎలా ఉంటుంది? గేట్ బయట మెయిన్ గేట్ ఏదైతే ఉంటుందో మెయిన్ గేట్ బయటే వాహనాలు వదిలేసి అక్కడి నుంచి నడుచుకుంటూ రావాలి. ఏదైతే గనక లీడర్ ఆఫ్ the house అంటే ముఖ్యమంత్రి అలాగే మంత్రులందరూ కూడా అసెంబ్లీలోకి రావడానికి వాళ్ళు ప్రవేశించడానికి ఒక మార్గం ఉంటుంది. సాధారణ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అసెంబ్లీలో ప్రవేశించడానికి ఒక మార్గం ఉంటుంది. కానీ వైసీపీ అభ్యర్థన మేరకు ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డిని కూడా మంత్రులు, ముఖ్యమంత్రి ఏ మార్గాన్ని అయితే గనక అసెంబ్లీ లోపలికి ప్రవేశిస్తారో అక్కడి నుంచి రానివ్వడానికి అనుమతిని కూడా ఇచ్చారు. ఇంత చేసినా కూడా అదే క్రమంలో ఆయనతో ప్రమాణ స్వీకారం కూడా మంత్రులు అయిన తర్వాత అప్పుడు జగన్మోహన్ రెడ్డితో కూడా వెంటనే చేయించి ఆ తర్వాత సాధారణ ఎమ్మెల్యేలు అందరితో కూడా ప్రమాణ స్వీకారం చేయించారు. ఆ ఏదైతే గనక వైసీపీ చేసినటువంటి అభ్యర్థన ఉందో దాన్ని ఎంతో హుందాగా ముఖ్యమంత్రి chandrababu naidu గారు వాటన్నిటికీ కూడా ఆమోదం తెలిపి ఎక్కడా రాజకీయ కక్షలకు ఎక్కడా కూడా అవకాశం ఉండకూడదు, వాళ్ళని గౌరవించాలి అని చెప్పి అంత గౌరవాన్ని జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినా కూడా ఈ రోజున ఆయన లేఖలో ఈ రకమైనటువంటి ఆరోపణలు చేస్తూ స్పీకర్కి లేఖ రాయడం అనేటువంటిది కూడా కావాలని ప్రజలని తప్పుదారి పట్టించేందుకే చేస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో ఐదేళ్ల క్రితం ఏదైతే కనుక రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఆ రోజున ఆయన మాట్లాడినటువంటి కొన్ని వ్యాఖ్యలు కూడా అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్షాన్ని ఏ విధంగా అవమానించారు, ఆ రోజున తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంటే ఎలా అవమానించారు అనేటువంటి ఒక వీడియో కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతా ఉంది. ఆ వీడియోని కూడా ఒక్కసారి చూద్దాం.
ఇరవై మూడు మంది శాస శాసనసభ్యులు ఉన్న అదే అదే chandrababu naidu గారికి chandrababu naidu గారి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు, అలా కూర్చుండే ఉండేవాడు కూడా కాదు. అవును, అవునయ్యా, నీకు తెలియకపోతే తెలుసుకో వాస్తవాలు. నేను కనుక డోర్ తెరిస్తే నోట్లో నుంచి మాట చెప్పడం లేదు, ఎంతమంది టచ్లో ఉండారని చెప్పి సంతోషపడండి, సంతోషపడండి.
ఇదే చూస్తున్నాం కదా ఏ విధంగా వ్యవహరించాడు జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినప్పుడు అని చెప్పి ఈ రోజున నెటిజన్లు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, janasena పార్టీ కార్యకర్తలు కావచ్చు, అలాగే భారతీయ జనతా పార్టీ పక్షాలు కూడా ఈ రోజున ఇవే మాటల్ని గుర్తు చేస్తూ ఉన్నారు. మరి ఆ రోజున నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయని చెప్పి విర్రవీగిన జగన్మోహన్ రెడ్డి ఈ అధికార మదాన్ని చూపించినందుకే ప్రజలు పదకొండు స్థానాలకి పరిమితం చేశారు. అయినా కూడా ఇప్పటికీ మార్పు రానట్లుగా ఆయన లేఖలు రాయటం, అదే సమయంలో ఏదైతే గనక చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళాలి అంటే చాక్లెట్ కొనిస్తేనే స్కూల్కి వెళ్తామని మారాం చేసినట్లుగా తనకి ప్రతిపక్ష నేత హోదా ఇస్తూ తనని ముందు వరుసలో కూర్చోబెడతా అంటేనే ఆయన అసెంబ్లీకి వస్తాను అంటూ రాసినటువంటి లేఖని కూడా కంపేర్ చేస్తూ సోషల్ మీడియాలో నెట్టింట అయితే గనక నెటిజన్లు జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేస్తూ ఉన్నారు. అదే సమయంలో ఈ వీడియోని కూడా ప్రస్తుతం పెద్ద ఎత్తున వైరల్ చేస్తూ మరి నువ్వు మాట్లాడినటువంటి మాటలు గుర్తులేవా, ఆ రోజున ప్రతిపక్షానికి కనీస గౌరవం ఇచ్చావా, ఆ రోజున ఇరవై మూడు స్థానాలు వచ్చినప్పుడు నువ్వు చెప్పిన మాటే కదా, పదిహేడు స్థానాలు గనక పడిపోతే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చెప్పేసి అని చెప్పింది నువ్వే కదా జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజున ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి ఈ విధంగా లేఖలు రాయటం, మారాన్ చేయటం ఇవన్నీ కూడా నీకు తగునా? అసలు నువ్వు చేస్తున్నటువంటిది నీకు కనీసం బొర్రుండే మాట్లాడుతున్నావా, ఇలాంటి లేఖలు కూడా బొర్రుండే రాస్తున్నావా అంటూ కూడా ఈ రోజున తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ నాయకత్వాలు కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో ఈ రోజున ఏదైతే పార్లమెంట్లో స్పీకర్ ఎన్నిక జరిగిందో ఆ స్పీకర్ ఎన్నిక కావచ్చు, అలాగే గతంలో సుప్రీంకోర్టుని కూడా ఏదైతే ప్రస్తుతం వైసీపీ వర్గాలు సుప్రీంకోర్టును ఆశ్రయించేటువంటి ఆలోచనలు కూడా చేస్తున్నటువంటి క్రమంలో ప్రతిపక్ష హోదా కల్పించాలి అని గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు కూడా ఈ రోజున ఆ కాపీల్ని కూడా నెట్టింట పెద్ద ఎత్తున వైరల్ చేస్తూ ఉన్నారు. మరొక్కసారి ఏదైతే స్పీకర్ ఎన్నికకు సంబంధించి ఈ రోజున లోక్సభలో జరిగినటువంటి స్పీకర్ ఎన్నికలో ఓం బిర్లాని స్పీకర్గా కూడా ఎన్నుకోవడం జరిగింది. దాని ఆ వీడియో కూడా ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారుతోంది. ఇది చూస్తూ ఉన్నాం కదా, సభా సాంప్రదాయం అంటే ఈ విధంగా ఉంటుంది. ఏదైనా కానీ చట్టసభల్లో స్పీకర్ ఎన్నిక జరిగినప్పుడు సభాధ్యక్షుడితో పాటుగా ప్రతిపక్షంగా ఉన్నటువంటి ప్రతిపక్ష నేత కూడా దగ్గరుండి మరీ స్పీకర్ని తీసుకువెళ్ళి ఆయన కుర్చీలో కూర్చోబెడతారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా, నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ వీళ్ళిద్దరూ కూడా ఈ రోజున కరచాలనం చేసుకుంటా ఉన్నారు, హ్యాండ్ షేక్ చేసుకున్నారు. ఇదే వీడియోని కూడా అక్కడ ట్యాగ్ చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి. ముఖ్యంగా చూస్తే చూస్తున్నాగా దగ్గరుండి ఏ విధంగా తీసుకెళ్తున్నారో
आपके चेयर है, आप संभालें।
ఇది చూస్తున్నాం కదా. ముందుగా ప్రధాని మోడీ, అలాగే వెంటనే రాహుల్ గాంధీ వీళ్ళిద్దరూ కూడా ఆయన్ని తీసుకొచ్చి గౌరవంగా సభా మర్యాద అంటే ఈ విధంగా ఉంటుంది. మరి మొన్న అసెంబ్లీలో అయ్యన్న పాత్రుడు గారిని స్పీకర్గా ఎన్నుకునేటువంటి రోజున కనీసం జగన్మోహన్ రెడ్డి సభకి వచ్చాడా? సభని డుమ్మా కొట్టి రెండో రోజే సభని డుమ్మా కొట్టి ఏదైతే మొత్తం సభా సాంప్రదాయాల్ని సభా మర్యాదల్ని కాపాడుతాను అంటూ కూడా ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై నాలుగు గంటలు కాకముందే మాట తప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, సభా సాంప్రదాయాన్ని తుంగలో దొక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున లేఖల పేరుతోటి రాజకీయం చేయడం అంతా కూడా కేవలం ప్రజల్ని మళ్ళీ దృష్టి మరల్చాలి, ప్రజల్లో మళ్ళీ ఒక విషాన్ని చిమ్మాలి, ఏదైతే కనుక ఈ రోజున కూటమి పైన బురద చల్లాలి అనేటువంటి ప్రయత్నంతో ఇలాంటి లేఖలు రాసి ఈ లేఖ రాజకీయాలన్నీ కూడా చేస్తున్నాడు. కానీ ఏదైతే సభా సాంప్రదాయాలు ఉంటాయో సభా సాంప్రదాయాల్ని నిజంగా గౌరవించేటువంటి వ్యక్తి అయితే మరి జగన్మోహన్ రెడ్డి రెండో రోజున స్పీకర్ ఎన్నిక ఉన్నటువంటి రోజున అసెంబ్లీకి రావాలి కదా, అసెంబ్లీకి రాకుండా పులివెందుల పారిపోవడం అంటే ఇదంతా కూడా కావాలని చెప్పి చేస్తున్నటువంటి ఉదంతమే అని చెప్పి తెలుగుదేశం నాయకులు కావచ్చు, janasena నాయకులు కావచ్చు, భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన మండిపడతా ఉన్నారు. ఈ క్రమంలోనే ఏదైతే తనకి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అంటూ ఆయన ఏదైతే కనుక కోరుతా ఉన్నాడో దానికి సంబంధించి గతంలో జరిగినటువంటి ఉదంతాలు అంటూ కూడా కొన్ని అంశాలు చెప్తా ఉన్నారో వాటిపైనే ఈ రోజున మూడు పార్టీలు కూటమి నేతలు కూడా కౌంటర్ ఇస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే రెండు వేల పద్నాలుగులో పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ అంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయిలో కేవలం నలభై రెండు స్థానాలు మాత్రమే వచ్చినటువంటి పరిస్థితి. మరి అక్కడ యాభై ఐదు స్థానాలు వస్తే కానీ ప్రధాన ప్రతిపక్ష హోదా లభించదు. ఆ రోజున ఏదైతే గనక చూస్తున్నాం కదా, ఆగస్ట్ ఎనిమిది రెండు వేల పద్నాలుగున ఆ రోజున కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళకి లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇవ్వాలి అని చెప్పేసి అని సుప్రీంకోర్టుని కూడా ఆశ్రయించినటువంటి పరిస్థితి. అయితే సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది అప్పీల్ని. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఏదైతే ఉందో leader of opposition status to Congress in Lok Sabha అని చెప్పేసి వాళ్ళు ఏదైతే పిల్ వేశారో ఆ పిల్ని కూడా సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. కారణం ఏమిటి అంటే ఏదైతే గనక చట్టసభల్లో ఆ రోజున పూర్తిగా సుప్రీంకోర్టు కూడా స్పష్టం చేసింది, యాభై ఐదు స్థానాలు ఉంటే పార్లమెంట్లో లీడర్ ఆఫ్ the అపోజిషన్గా కూర్చుంటారు. కానీ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పద్నాలుగులో కేవలం నలభై రెండు స్థానాలు మాత్రమే వచ్చినటువంటి కారణం చేత లీడర్ ఆఫ్ the opposition దక్కలేదు. అలాగే డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై నాలుగు వరకు కూడా చూసుకుంటే ఆ రోజున కూడా ఇందిరాగాంధీ గారి హయాంలో అప్పుడు కూడా వాళ్ళకి ప్రతిపక్షం వచ్చినటువంటి పరిస్థితి లేదు. అలాగే చూసుకుంటే దీనికి సంబంధించి కూడా ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది వరకు కూడా మనం చూస్తున్నాం కదా, ఏదైతే రాజీవ్ గాంధీ గారి నేతృత్వంలో ఆ రోజున కూడా వాళ్ళకి సరిపడా ఫిగర్స్ లేక అంటే సరైన సరిపడా స్థానాలు లభించక లీడర్ ఆఫ్ the opposition దక్కనటువంటి పరిస్థితి, అంటే ప్రతిపక్ష హోదా దక్కలేదు కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయిలో. మరి ఎనభై నాలుగులోను అలాగే డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై నాలుగు, ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది వరకు కూడా లభించలేదు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ప్రధాన ప్రతిపక్ష హోదా అయితే లభించినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి ఇప్పుడు ఐఎన్డిఏ కూటమి ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. ఒకవైపున ఎన్డీఏ కూటమి, ఇంకోవైపున ఐఎన్డిఏ కూటమి, ఈ రెండు కూటమిలు ఉన్నాయి కాబట్టి ఒకళ్ళు అధికార పక్షం, ఇంకొకళ్ళు ప్రతిపక్షంగా ఉన్నారు. అయితే ప్రధానంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ విషయానికి చూసుకుంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో అత్యధికంగా నూట అరవై నాలుగు స్థానాల్ని కూటమి పార్టీలు కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనీసం ప్రతిపక్ష హోదా దక్కించుకోవాలి అంటే పద్దెనిమిది స్థానాలైనా కూడా గెలవాలి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు స్థానాలకే పరిమితమయ్యి ఈ రోజున ప్రతిపక్ష హోదాని కూడా దూరం చేసుకుంది. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గపు పాలన ప్రజల్ని ఏ విధంగా వేధించాడో ఈ కారణాలతోటే ప్రజలు ఇలాంటి తీర్పునిచ్చారు. మరి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించాలి. కానీ ఈ రోజున నాకు ప్రతిపక్ష హోదా కావాలి, అలాగే నాకు ఏదైతే కనుక చాక్లెట్ ఇస్తేనే నేను స్కూల్కి వెళ్తాను, పిల్లాడు మారం చేసినట్లుగా నన్ను ముందు వరుసలో కూర్చోబెడతా అంటేనే నేను అసెంబ్లీకి వస్తా అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కూడా హాస్యాస్పదంగా ఉన్నాయి. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కూడా తన వైఖరిని మార్చుకోకపోతే ఖచ్చితంగా ఈ రోజున ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు ప్రజలు, కనీసం ఎమ్మెల్యేగా అయినా గెలిపించారు. కానీ ఇదే తీరును కొనసాగిస్తే మాత్రం తన వ్యవహార శైలిలో మార్పు రాకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఈ ఎమ్మెల్యే అనేటువంటిది కూడా లేక ఆ రోజున మాజీ అనేటువంటి పరిస్థితికే జగన్మోహన్ రెడ్డి పతనమైపోతాడు అన్నటువంటి అభిప్రాయాల్ని కూడా రాజకీయ విశ్లేషకులు, కూటమి నేతలు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.